లత. ఎక్కడ ఎక్కడ ఉంటారు మీరు?
మణికొండ మేడం.
మణికొండలో ఉంటారు. ఈ అవకాశం ఎవరు చూపించారు?
ప్రశాంతి మేడం, మా మా వదిన అవుతుంది మేడం, మా రిలేటివ్సే. నాకు ఒక టూ మంత్స్ నుంచి ఒకటే తగిలింది. అసలు నాకు చూపలేదు కదా వదిన, నేనేం చేస్తానని చెప్పిన. నువ్వు ఏం చేయకు లత, నీకు కావాల్సిన సోప్స్ నువ్వు తీసుకో, నువ్వు ఇంట్లోనే కూర్చొని వాడుకో అని చెప్పింది. నేను ఎయిట్ మంత్స్ అవుతుంది మేడం. నేను ఈ మంత్లో two thousand three hundred and forty seven rupees, ఒక ఇంట్లో ఉండే బ్లైండ్ వ్యక్తికి ఒక హండ్రెడ్ రూపీస్ ఇచ్చే వాళ్ళు ఉంటారు తెలుసా మేడం. నా కష్టార్జితం నేను two thousand three hundred and forty seven rupees ఈ మంత్.
అది కాదు, వెస్టీజ్ మీకుంది, ఇక్కడ మీ అప్లయన్స్ ఉన్నారు, మేమున్నాము. ఇక్కడ మీరు టూ థౌజండ్ కాదు రెండు లక్షలు కూడా సంపాదిస్తారు.
ఇప్పుడు మిమ్మల్ని అయితే మేడం ఖచ్చితంగా సంపాదిస్తాను.
ఓకేనా? కంపల్సరీ మేడంకి చూడండి ఒక్కసారి. అంటే ఇక్కడ మనకు ఇప్పుడు రెండు కళ్ళు ఉన్నాయి, కాళ్ళు ఉన్నాయి, మంచి మైండ్ ఉంది, అన్నీ చేయగలుగుతాం. ఒక్కసారి చిమ్మ చీకట్లో అంటే అంటే లైట్ పోతే చీకట్లో మనకి కళ్ళు ఎట్లా అయిపోతుంది? చీకటి అయిపోతాయి. కానీ అన్ని ఉన్న వ్యక్తుల కంటే ఇప్పుడు చూడండి, చూపు లేని వ్యక్తి కూడా ఇక్కడ చేస్తున్నారు అని అంటే హండ్రెడ్ పర్సెంట్ చెయ్యొచ్చు, చెయ్యగలుగుతారు అని నేను నమ్ముతున్నా. మీరు కూడా నమ్మండి, ఏం ఇంకా ఆలోచించద్దు. ఈ రోజు రెండు వేల మూడు వందల చేంజ్ ఇన్కమ్ వచ్చింది, అది రెండు లక్షలు అవ్వదా? హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది. ఇక్కడ సిస్టమ్ ఉంది, సిస్టమ్ని ఫాలో అవ్వండి. మీరు రెండు కళ్ళు మీ అప్లైన్ తోటి, అంటే మీ రెండు కళ్ళు మీ అప్లైన్ ఉన్నాయి, వాళ్ళ కళ్ళతోటి మీరు పనిచేయండి.
I will do this madam. నేను కూడా ఇలాంటి మీలాంటి స్టేజ్లో నేను ఉంటానని నాకు నమ్మకం.
ఆల్ the best, compulsory అవుతారు మేడం, నేనైతే నమ్ముతున్నా. ఎందుకంటే వెస్టీజ్లో ఉన్న వాళ్ళు ఎవరైనా సక్సెస్ అవ్వచ్చు అని చెప్పేసి. కాబట్టి మేడం కూడా మనమందరం భగవంతుని నేను కోరుకుంటున్నా, ఖచ్చితంగా నా రెండు కళ్ళు కూడా మీకు తోడవుతాయి. ఓకేనా? All the best. Thank you. Thank you leaders, wish you wealth అండి.